Anantapuram జిల్లా హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా nandamuri balakrishna తన భార్య వసుంధర నిన్న నామినేషన్ దాఖలు చేశారు. balakrishna తర్వాత పరిపూర్ణానంద స్వామి, ఆ తర్వాత వసుంధర నామినేషన్ వేశారు. అయితే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి ప్రధాన పత్రికలు ఏవి కూడా ఈ విషయాన్ని హైలైట్ చేయలేదు. బాలయ్య లూప్ హోల్స్ గురించి వైసీపీ పట్టుకునే ప్రయత్నం చేస్తోందన్న విషయాన్ని గ్రహించిన బాలయ్య భార్యతో టీడీపీ డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయించారు. బాలయ్య గతంలో కాల్పుల కేసులో నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. అయితే అప్పట్లో బాలయ్య మానసిక స్థితి బాలేదని, అందుకే కాల్పులు తెలియకుండానే చేసేశారని ఆయనకు ట్రీట్మెంట్ ఇప్పించాలంటూ ఆ కేసు విషయంలో అప్పట్లో కొంచెం హడావిడి డ్రామా నడిచింది. అయితే మెంటల్ గా అప్సెట్ అయిన వాళ్ళు నామినేషన్ వేయడానికి అనర్హులవుతారు. ఒకవేళ మెంటల్ గా అంతా ఫిట్ అనుకున్నాక దానికి సంబంధించిన సర్టిఫికేట్ ని తీసుకొచ్చి నామినేషన్ పత్రాలకు అటాచ్ చేయాలి. అయితే గతంలో ఈ అంశం గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో వైసీపీ 1000 కళ్లతో చూస్తోందన్న విషయం తెలిసిందే. అయితే బాలయ్య మానసిక పరిస్థితి గురించి చెప్పి ఆయన నామినేషన్ కి ఎక్కడ సమస్యలు తెచ్చిపెడతారో అంటూ ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా భార్య వసుంధరతో కూడా నామినేషన్ వేయించారు. అయితే balakrishna ఇలా బ్యాకప్ కోసం భార్యతో నామినేషన్ దాఖలు చేయించడం ఇదే తొలిసారి.